Jamili ఎన్నికల బిల్లు ఆమోదం పొందినటువంటి నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆశల మీద నరేంద్ర మోదీ నీళ్లు చల్లారు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే.
నమస్తే.
జమిలీ ఎన్నికల బిల్లు ఏదైతే ఉందో అది ఆమోదం పొందింది. అయితే జమిలీ ఎన్నికలు కనుక వస్తే రెండు వేల ఇరవై తొమ్మిది కంటే కూడా రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు వచ్చేస్తాయి అంటూ జగన్మోహన్ రెడ్డి ఆశపడుతున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఆశల మీద మోదీ నీళ్లు చల్లాడు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
అంటే తాను ఒకటి తలిస్తే అంటారు కదా, అలాగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒకటి తలిస్తే మోదీ ఇంకోటి చేశాడు. ఇంకేముంది, ఇరవై ఏడు ఎన్నికలు వచ్చేస్తాయి, నెక్స్ట్ నేనే మళ్ళీ ముఖ్యమంత్రిని, క్యాడర్ అంతా రెడీగా ఉండండి, పాదయాత్రలు చేసేద్దాం, రైతుల కోసం యాత్రలు చేసేద్దాం అంటూ కంగారు పడిపోయాడు కదా. ఇప్పుడు ఉన్న నలుగురు ఎమ్మెల్యేలు కూడా ఇదెక్కడ కాలేదు, ఇప్పుడు ధర్నాలేంటి రైతుల కోసం, ఆరు నెలలు కూడా కాలేదని వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. ఇటువంటి సందర్భంలో జమీలు వచ్చేస్తే ఇరవై ఏడు ఎన్నికలు వచ్చేస్తాయని అంచనా వేశాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు అవేం కాదు నాయనా, ఇరవై ఏడుకి ఏమి ఎన్నికలు ఉండవు, ఒకవేళ జమీలు వచ్చినా కూడా ఇరవై తొమ్మిదే జరగచ్చు, ఇరవై తొమ్మిది కూడా గ్యారంటీ లేదు, ముప్పై నాలుగు కూడా అవ్వచ్చు అనేది ఇప్పుడు మనకు తెలుస్తుంది. కాబట్టి ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆశించాడో అది జరగట్లేదు. అంటే ఇంకా మోదీ ఎక్కడైనా కొంచెం సానుభూతి ఉందా జగన్మోహన్ రెడ్డి మీద అన్నదానికి ఇవాళ ఇదొక ఆన్సర్ అనమాట. లేదు, జగన్మోహన్ రెడ్డిని పక్కకు పెట్టాడు మోదీ. మోదీ అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగానూ కూడా సహాయ సహకారాలు అందించరు అనే విషయం ఇవాళ తేటతెల్లమైంది. ఎందుకంటే ఈ జమిలి మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలంటే. ఇంకేదో జమిలి వచ్చేస్తే ఇంకా ఇంకా ఏముంది, అందరికీ చెప్పేశాడు కదా, కేడర్కి చెప్పేశాడు. ఇప్పుడంటే నియోజకవర్గాలకు కూడా వెళ్ళి చెప్పాలనుకున్నట్టున్నాడు. ఇంకేముంది, జమిలి వస్తుంది, మీరు రెడీగా ఉండండి, don't worry, నేనున్నాను, మీ పథకాలు మీకు వచ్చేస్తాయి, మీరేమి ఇబ్బంది పడక్కర్లేదు అని చెప్దాం అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఏమీ చెప్పలేడు. ఇప్పుడు ఒకవేళ పాదయాత్రకి వెళ్ళినా కూడా ఆల్రెడీ అందరూ చాలా కోపంగా ఉన్నారు చెప్పాలంటే. ఇప్పుడు మరి ఏ రకంగా దాన్ని ఎదుర్కొంటాడు? ఒకవేళ నిజంగా జనవరి మూడో వారం తర్వాత ఆయన రైతుల కోసం ఆయన ఏదైనా ధర్నాలు చేద్దామన్నా, నియోజకవర్గాల్లో ఏమైనా చేద్దామన్నా కూడా వాళ్ళు ఏం ఒప్పుకునే స్థితిలో వాళ్ళు లేరు. ఈయనకి ఎలాగా ఎదుర ఎదురుగాలైతే తగులుతుంది. ఇప్పుడు దీన్ని ఏ రకంగా తీసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి, ఎట్లా జీర్ణించుకుంటాడు దీన్ని, ఇవాళ అసలు అతని మనస్థితి ఎలా ఉంటుంది అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే తను ఏది కూడా ఓటమిని ఒప్పుకునే తత్వం కాదు కదా అతనిది. మరి ఇవాళ జమిలి మీద పెట్టుకున్న ఆశలు అయిపోతే ఆవిరైపోయాయి. ఈ ఆవిరైపోతే నేను మళ్ళా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తాను అని ఒక కలలు కంటున్న పెద్ద మనిషికి ఇది ఒక శరాఘాతమే నన్ను అడిగితే. మరి ఇప్పుడు ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఓపిక పట్టాలి. నాలుగున్నర సంవత్సరాల తర్వాత నువ్వు అసలు ఎన్నికల్లో నిల్చోగలవా? ఈలోగా నువ్వు అసలు జైలుకి వెళ్తావా? ఇప్పుడు అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది కదా. ఇప్పుడు కేటీఆరే జైలుకి వెళ్తాడేమో అంటున్నారు ఒకటి రెండు రోజుల్లో. మరి కేటీఆర్ వెళ్తే నువ్వు కేటీఆర్ కంటే పెద్ద దొంగవు కదా నువ్వు, మరి నిన్నేం చేయాలి? కేటీఆర్ ఒక చిన్న విషయంలో పొర పొరపాటుగా దొరికిపోయాడు చెప్పాలంటే. అది పెద్ద విషయం కాదు, కానీ అది ఏమంటారు మనకి హవాలా.
ఓకే.
అది హవాలాలో ఆయన ఇరుక్కున్నాడు. మరి నువ్వు చేసిన హవాలా చిన్నది కాదు కదా, నీది మామూలు ఇది కాదు కదా నువ్వు చేసింది, అదేంటి మనీ లాండరింగ్ అనేది. కాబట్టి మరి నువ్వు పన్నెండేళ్ళు పదమూడేళ్ళు నువ్వు ఇంకా బెయిల్ మీద ఎలా ఉన్నావు? ఇవాళ నీకు జమిలి ఎప్పుడైతే నీకు ఉండదు అని తెలిసిందో ఇప్పుడప్పుడే, ఇప్పుడు మరి నీ అరెస్ట్కి రంగం సిద్ధం అవుతుందా? నువ్వు ఇప్పుడు దేనికి రెడీగా ఉంటావు? ఇప్పుడు నువ్వు ఏమని ప్రజల్ని నువ్వు అడ్రస్ చేస్తావు? ప్రజల కోసం నువ్వు ఎందుకు వెళ్తావు? ప్రజలు నిన్ను కోరుకుంటున్నారా? ఇప్పుడు నువ్వు కనుక నియోజకవర్గాల్లో తిరిగితే నీకు అసలు ఎటువంటి ఆదరణ దొరుకుతుంది? ప్రజలు ఏ రకంగా నిన్ను రిసీవ్ చేసుకుంటారు? ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయండి. చాలా గందరగోళంగా ఉంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. కాబట్టి మరి ఇవాళ ఆయన ఎక్కడున్నాడు? తాడేపల్లిలో ఉన్నాడా, యలహంకలో ఉన్నాడా మనకు తెలియదు. ఎక్కడ ఉన్నా కూడా దీన్ని అయితే తీసుకోవటానికి అతను ఇష్టపడ్డని మనం అనుకుందాం.
సో జమిలీ ఎన్నికల మీద జగన్మోహన్ రెడ్డి ఆశలు పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే అవకాశం ఉంది, లేదంటే రెండు వేల ముప్పై నాలుగులో జరిగే అవకాశం ఉందంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి స్టెప్ ఎలా ఉండబోయే అవకాశం ఉందంటారు?
ఎటు చెప్పలేమండి. ఇప్పుడు ఒకే దేశం ఒకే ఎన్నిక అన్నది కదా ఇప్పుడు జమిలి అంటే దానికి ఉండే నినాదం అది. సో ఆయన ఎలాగా ఇరవై తొమ్మిది వరకు ఇంకా నోరు మూసుకుని ఉండాలి. ఇప్పుడు తెలివైన వాడైతే ఈ పనికి మాలిన విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయడం మానేసి, అక్కర్లేని స్టేట్మెంట్స్ ఇవ్వడం మానేసి, ఇప్పుడు ఏం చేయాలి ఆయన? ఒక్కొక్క నియోజకవర్గానికి వెళ్ళి, not immediately, ఇప్పుడు ఇమీడియట్గా వెళ్ళక్కర్లే, ఆయన ఒక ఆరు నెలలు గమ్మున కూర్చుని ఏం జరుగుతోందో చూసుకుంటూ అనవసరమైన స్టేట్మెంట్స్ ఇవ్వకుండా సిక్స్ మంత్స్ తర్వాత నియోజకవర్గాల్లో తిరిగితే బాగుంటుంది. ఇప్పుడు అసలే అవినాష్ రెడ్డితో కూడా చెడుతోందేమో అంటున్నారు కదా. అవినాష్ రెడ్డి విషయంలో కూడా హీజ్ not happy అని తెలుస్తుంది. ఇప్పుడు పులివెందుల, ఇప్పుడు కడప ఏమైంది మొన్న నీటి సంఘాల ఎన్నికల్లో పులివెందుల ఏమైంది? ఆయన చేయి జారిపోయింది కదా. కాబట్టి పులివెందుల విషయంలో ఆల్రెడీ అతను చాలా బాధలో ఉన్నాడు. అంటే నాకు అంటూ ఉనికి లేకుండా పోయిందని. అటువంటి మనిషికి ఇవాళ నీటి సంఘాల ఎన్నికలు అనేవి ఒక పెద్ద చెంపపెట్టలాగా. అంటే
ఇప్పుడు ఏంటి జమిలీ ఎన్నికలకి వైసీపీ ఆమోదం తెలిపింది, దానికి కారణం రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు రాబోతున్నాయంటూ జగన్మోహన్ రెడ్డి భావించాడు. అందుకే జమిలీ ఎన్నికలకి ఆయన ఆమోద ముద్ర వేశాడు, అంటే వైసీపీ నుంచి. కానీ ఇప్పుడు ఆయన అనుకున్నదైతే జరగలేదు. ఆయన ఒకటి అనుకుంటే మరొకటి జరగబోతుంది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఏంటి నిజంగా అంటే రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు వస్తాయి, నేను మళ్ళీ గెలుస్తా అనేటువంటి ఆ భావనతోనే జగన్మోహన్ రెడ్డి జమిలీ ఎన్నికలకి ఆమోదం తెలిపాడా అంటే ఏం చెప్తారు?
అంటే భ్రమలు తొలగిపోతాయి కదా, ఇవాళ తొలగిపోయాయి. ఏమనుకున్నాడు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు అంటే ఇది ఇరవై నాలుగు, ఒక మూడేళ్ళు వేసుకోండి, మూడేళ్లకే కొంచెం వ్యతిరేకత వచ్చేస్తుందని అనుకుంటున్నాడు అతను. ఇప్పుడే వ్యతిరేకత వచ్చిందని కదా అతను చెప్తూ ఉన్నది. ఇప్పుడు అసలు వ్యతిరేకత వచ్చింది, మీరు ఏమనాలి, మన జెండా ఎగరేయచ్చు అని అనుకున్నాడు.
ఓకే.
నాలుగున్నర సంవత్సరాల తర్వాత నువ్వు అసలు ఎన్నికల్లో నిల్చోగలవా, ఈలోగా నువ్వు అసలు జైలుకి వెళ్తావా? ఇప్పుడు అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది కదా. ఇప్పుడు కేటీఆరే జైలుకి వెళ్తాడేమో అంటున్నారు ఒకటి రెండు రోజుల్లో. మరి కేటీఆర్ వెళ్తే నువ్వు కేటీఆర్ కంటే పెద్ద దొంగవు కదా నువ్వు, మరి నిన్నేం చేయాలి? కేటీఆర్ ఒక చిన్న విషయంలో పొర పొరపాటుగా దొరికిపోయాడు చెప్పాలంటే, అది పెద్ద విషయం కాదు, కానీ అది ఏమంటారు మనకి హవాలా, అది హవాలాలో ఆయన ఇరుక్కున్నాడు.
ఓకే.
మరి నువ్వు చేసిన హవాలా చిన్నది కాదు కదా, నీది మామూలు ఇది కాదు కదా నువ్వు చేసింది. కానీ ఇప్పుడు దానికి అవకాశం లేదు. ఇరవై తొమ్మిది అనేది చాలా దూరం అది ఆ మాట. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి నిజంగా చెప్పాలంటే ఇది చాలా అంటే ఊహించని పరిణామం ఇది. మరి దీన్ని ఎలా తీసుకుంటాడు ఆయన, ముందుకు ఎలా వెళ్తాడు అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఎవరు పట్టుకోలేరు. ఆయన ఏం చేస్తాడు, ఏం చెప్తాడు అనేది సన్నిహితులకే అర్థం కాదు అంటారు. కాబట్టి మరి దీని మీద ఎట్లా స్పందిస్తాడు, ఏం చేస్తాడు అనేది మనం వేచి చూడాలి.
ఓకే అండి, thank you so much.